Welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రభుత్వ భూమి స్వాధీనం, హెచ్చరిక బోర్డు ఏర్పాటు. డెబ్బై శాతం ఆధారుంటేనే పదిహేను వేలు. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం జీవో విడుదల. నీట్ యూజీ కేసు విచారణ వాయిదా. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం. ప్రభుత్వ కార్యాలయాల్లో నూతన ఫర్నిచర్ కొనుగోలుపై నిషేధం. కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుంది, మాజీ మంత్రి మోత్కుపల్లి. వైసీపీ విధ్వంసంతో పెట్టుబడిదారులు విశ్వాసం కోల్పోయారు, చంద్రబాబు. అమర్కంటక్ ఎక్స్ప్రెస్ రైలులో మంటలు, తప్పిన పెను ప్రమాదం. డిఎస్సి వాయిదా వేయాలని నిరుద్యోగ జేఏసీ నిరసన. నారా లోకేష్ వాట్సాప్ బ్లాక్. సిరిసిల్లకు మెగా పవర్ లూమ్ క్లస్టర్ను తీసుకురండి, కేంద్ర మంత్రి బండి సంజయ్కి మాజీ మంత్రి కేటీఆర్ బహిరంగ లేఖ. పద్మనాభం మండలం కృష్ణాపురం పంచాయతీలో గల సర్వే నెంబర్ ఇరవై రెండు రెండులో సుమారు ఎనిమిది పాయింట్ యాభై ఎకరాల ప్రభుత్వ భూమిని కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకొని సాగు చేయడం కోసం ప్రయత్నించారు. దీనిపై కొంతమంది స్థానికులు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయగా సదరు భూమిపై స్థానికులు ఎంఆర్ఓ ఎన్ వెంకట్రావు తమ సిబ్బందితో బుధవారం స్థలాన్ని పరిశీలించారు. పూర్తి దర్యాప్తు నిర్వహించి భూమిని ప్రభుత్వ భూమిగా గుర్తించడం జరిగిందని ఎంఆర్ఓ తెలిపారు. గురువారం భూమిని ఆక్రమించేందుకు పాల్పడితే తగు చర్యలు తీసుకుంటామని హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల revenue inspector Koteswararao, Krishnapuram V R O Ravi, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పిల్లలను పాఠశాలలకు పంపే తల్లులకు ఏడాదికి పదిహేను వేల సాయం అందిస్తామని పేర్కొంది. విద్యార్థులకు డెబ్బై శాతం హాజరు తప్పనిసరి ఉండాలని స్పష్టం చేసింది. ఒకటి నుంచి పన్నెండవ తరగతి పిల్లలకు ఈ స్కీమ్ వర్తిస్తుందని తెలిపింది. గత ప్రభుత్వంలో అమ్మఒడిగా ఉన్న ఈ పథకాన్ని ఎన్డీఏ సర్కార్ తల్లికి వందనంగా మార్చింది. NEET U G paper leak case విచారణను సుప్రీంకోర్టు ఈ నెల పద్దెనిమిదికి వాయిదా వేసింది. ఈ కేసుకు సంబంధించిన పలువురికి కేంద్రం ఎన్టీఏ అందించిన అఫిడవిట్లు అందకపోవడం, వారికి కొంత గడువు అవసరం కావడంతో ఈ నిర్ణయం తీసుకుంది. కాగా ప్రశ్నపత్రం లీకేజీ విస్తృత స్థాయిలో జరగలేదని సిబిఐ కోర్టుకు సమర్పించిన నివేదికలో తెలియజేసింది. మరోవైపు నీట్ పరీక్షలో ఎలాంటి మాల్ ప్రాక్టీస్ జరగలేదని ఎన్టీఏ పేర్కొంటోంది. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో నూతన ఫర్నిచర్ కొనుగోలుపై నిషేధం విధించింది. సచివాలయం ఉన్నతాధికారుల కార్యాలయాలు, జిల్లా కలెక్టరేట్లో ఎలాంటి ఫర్నిచర్ కొనొద్దని ఆదేశాలు జారీ చేసింది. అనవసర ఖర్చులను తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. మహిళలకు బస్సుల్లో ఉచిత ప్రయాణం తప్ప ఏ హామీని ప్రభుత్వం నెరవేర్చలేదని మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహులు విమర్శించారు. నిరుద్యోగుల పట్ల తల్లిదండ్రుల పాత్ర పోషించాల్సిన ప్రభుత్వం వారిని కింద పడేసి కొడుతోంది. ఇది మంచి పద్ధతి కాదు. గత ప్రభుత్వాన్ని మార్చేసింది నిరుద్యోగులే అనే విషయం మర్చిపోవద్దు. కాంగ్రెస్ గ్రాఫ్ క్రమంగా పడిపోతోంది. ఎంపీ ఎన్నికల్లో ఎనిమిది సీట్లకే పరిమితమైందని పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, Conservative Dentist and Endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, and you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. Andhra Pradesh రాష్ట్రంలో గత ఐదేళ్లలో వైసీపీ చేసిన విధ్వంసం కారణంగా పెట్టుబడిదారులు విశ్వాసం కోల్పోయారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఇది ప్రభావం చూపింది. ఇప్పుడు పెట్టుబడిదారుల విశ్వాసాన్ని పొందడం చాలా కీలకం. పెట్టుబడిదారులకు మన రాష్ట్రం సురక్షితమైన గమ్యస్థానమని భరోసా ఇవ్వాలి. దేశంలోని నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కలిసికట్టుగా కృషి చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. అమర్కంటక్ ఎక్స్ప్రెస్ లో గురువారం మంటలు చెలరేగాయి. రైలు ఏసీ కోచ్లో కింది భాగంలో మంటలు చెలరేగి ఒక్కసారిగా పొగ కమ్మేసింది. మధ్యప్రదేశ్లోని మిస్రోడ్ మండిదీప్ స్టేషన్ల మధ్య ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంతో ఒక్కసారిగా జనం భయాందోళనకు గురయ్యారు. B three B four A C కోచ్ల కింద భాగంలో మంటలు చెలరేగాయి. ఆ తర్వాత మంటలను ఆర్పివేయడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ఈ ఘటనపై రైల్వే శాఖ విచారణకు ఆదేశించింది. తెలంగాణలో డిఎస్సి వాయిదా వేయాలని నిరుద్యోగ జేఏసీ నిరసన చేపట్టింది. నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లకు అమ్ముడుపోయారని అనడాన్ని నిరసిస్తూ నిరుద్యోగ జేఏసీ నిరసన తెలిపింది. నిరుద్యోగులకు అండగా ఉంటానన్న కోదండరాం, ఎమ్మెల్సీలు తీన్మార్ మల్లన్న, బల్మూరి వెంకట్, రియాజ్లు ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదని నేతలు ప్రశ్నించారు.
ఈరోజు డిఎస్సిని వాయిదా వేయాలంటూ నిరుద్యోగ జేఏసీ పక్షాన ఈరోజు కోరడం జరుగుతుంది. మరియు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పాలనలో మేము కంచెలు తీసేసినాం, మొత్తం ప్రజాభవనం మొత్తం ఓపెన్ చేసినాం. ఎలాంటి సమస్యకైనా విద్యార్థి లోకం కానీ, మహిళా లోకం కానీ, రైతు సంఘాల లోకాలు కూడా రావాలని చెప్పి, మరియు ఈ రోజు ఓయూలో ఒక జర్నలిస్ట్ పోతే జర్నలిస్ట్ ని కూడా నిర్బంధించి కొట్టడం జరుగుతుంది. ఇది ఎక్కడి న్యాయం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కోదండరామ్ గారు, మరి రియాజ్ గారు గ్రంథాలయం చైర్మన్ రియాజ్ గారు అయితే రోజు వార్తలలో మా మా గవర్నమెంట్ ఇంత మంచిగా చేస్తుంది, మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, అది ఇస్తున్నాం అని. రియాజ్ గారు ఆ మాటలు కాదండి. మీరు ఒక ప్రొఫెసరు, మీరు ఒక గ్రంథాలయం చైర్మన్, మీరు కూడా మీకు కూడా కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. ఆ కోచింగ్ సెంటర్లలో విద్యార్థి తపన మీకు తెలియదా? ఆ మొన్ననే టెట్ పెట్టారు. టెట్ పెట్టిన రెండు నెలలకే ఇది పెట్టడం సమంజసం కాదు.
ఏపీ మంత్రి నారా లోకేష్ వాట్సాప్ బ్లాక్ అయింది. తమ సమస్యలు పరిష్కరించాలంటూ ప్రజలు విపరీతంగా మెసేజ్లు పంపుతూ ఉండటంతో మెటా బ్లాక్ చేసింది. దీంతో సమస్యలు తన దృష్టికి రావాలంటే hello dot Lokesh at the rate A P dot gov dot in mail కు ప్రజలు తమ వినతులు పంపాలని కోరారు. తానే స్వయంగా ఆ మెయిల్ను చూసి స్పందిస్తానని పేర్కొన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్కి మాజీ మంత్రి కేటీఆర్ బహిరంగ లేఖ రాశారు. ఈసారి కేంద్ర బడ్జెట్లో సిరిసిల్లకు మెగా పవర్లూమ్ క్లస్టర్ను తీసుకురండి. పదేళ్లుగా పది బడ్జెట్లో కేంద్రం తెలంగాణకు మొండి చేయి చూపింది. అనేక సార్లు పవర్లూమ్ క్లస్టర్ కోసం పదిసార్లు కేంద్రానికి లేఖలు స్వయంగా కలిసి కేంద్ర మంత్రులను విజ్ఞప్తి చేశారు. మెగా పవర్లూమ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తే ఇక్కడ నేతన్నల కష్టాలు కొంత మేరకు తీరుతాయి. కేంద్ర మంత్రిగా మీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి కోరారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ప్రభుత్వ భూమి స్వాధీనం హెచ్చరిక బోర్డు ఏర్పాటు. డెబ్బై శాతం ఆధారుంటేనే పదిహేను వేలు. తల్లికి వందనం పథకంపై ప్రభుత్వం జీవో విడుదల. నీట్ యూజీ కేసు విచారణ వాయిదా. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం. ప్రభుత్వ కార్యాలయాల్లో నూతన ఫర్నిచర్ కొనుగోలుపై నిషేధం. కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుంది. మాజీ మంత్రి మోత్కుపల్లి. వైసీపీ విధ్వంసంతో పెట్టుబడిదారులు విశ్వాసం కోల్పోయారు. చంద్రబాబు. అమర్కంటక్ ఎక్స్ప్రెస్ రైలులో మంటలు, తప్పిన పెను ప్రమాదం. డిఎస్సి వాయిదా వేయాలని నిరుద్యోగ జేఏసీ నిరసన. నారా లోకేష్ వాట్సాప్ బ్లాక్. సిరిసిల్లకు మెగా పవర్లూమ్ క్లస్టర్ను తీసుకురండి. కేంద్ర మంత్రి బండి సంజయ్కి మాజీ మంత్రి కేటీఆర్ బహిరంగ లేఖ. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి శ్రావ్య టీవీ.